జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో డామేజ్ అవుతుందని అసారద్ధి మంత్రి పదవిని కట్టబెట్టే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టింది కాంగ్రెస్ సర్కార్ అంటూ పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి ఇక మంత్రివర్గ విస్తరణ చేస్తూ అసార మంత్రిత్వ మంత్రి పదవి ఇవ్వనున్నట్లుగా సమాచారం ముందు తుఫాన్ కారణంగా ఏపీ అవుతుంది ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే చేపట్టారు హెలికాప్టర్ నుంచి వరదల పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు బాపిట్ల పల్నాడు కృష్ణా కోనసీమ ఏలూరు జిల్లాలో ఏరియల్ సర్వే చేపట్టారు సీఎం చంద్రబాబు రేవంత్ రెడ్డి నాశనమైపోతారు చానిక నేల కొరిగిన వరి పంటను చూపిస్తూ తల్లడిలేని రైతన్న వరి కొనుగోలు కేంద్రాలు పత్తి కొనుగోలు కేంద్రాలు ఈ ప్రభుత్వం ఇంకా మొదలు పెట్టలేదు. అకాల వర్షాలతో మా పంటలు నేల కొరిగిపోయాయి అంటూ వ్యక్తం చేసారు. పంటల కొణములు ఆలస్యం చేసి తాము నష్టపోవడానికి కారణమే రేవంత్ రెడ్డి నాస్తలే పోతాడంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు రైతున్న. వరి వరి కడపోయింది ఇది నిజం రేవంత్ నువ్వు ఈ ప్రభు మన ఈ రైతులను ఆదుకోవాలి లేదంటే నీకు ప్రభుత్వం పెద్ద తీసుకోవాల్సిందేగా ఈ ప్రభుత్వాన్ని మేము ఊపం ఇప్పటివరకు కూడా ఒడ్లు కొట్టలేవు ఒడ్లు కొంటలేవు ఏం కొంటలేవు మొత్తం అంతా సీసాయి కొంటలేవు పత్తి ఏది కొంటలేవు మొత్తం ఆగం అయిపోతుంది ఎవరం అంతా తెలంగాణను మొత్తం ఆగం చేస్తాను మొత్తం అంతా రేవంత్ రెడ్డి ఖబర్దార్ మొత్తం ఆగం చేస్తాను మొత్తం అంతా టోటల్ అవుట్ మొత్తం రేవంత్ రెడ్డి సినీ కార్మికుల సభలో హామీలు ఇచ్చి ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నిక విఆర్ఎస్ నేతలు వర్షానికి ఇల్లు కూలిపోయిన పరిస్థితి వచ్చిన ఇంద్రమైలు ఇవ్వడం లేదని కూలీ రైతు ఆవేదన వ్యక్తం చేసారు నల్గొండ జిల్లా గురబోడు మండలం ములకరపల్లి గ్రామంలో ఇంద్రమైలు డబ్బులు ఇచ్చినులకి కేటాయించారని కూలీ రైతు ఆరోపించారు ఎన్ని దరఖాస్తులు పెట్టినా ఇవ్వడం లేదని లాంఛనాతోనే ఇంద్రమైలు ఇల్లు కేటాయిస్తున్నారని అని ఆగ్రహం వ్యక్తం చేసారు అంటలకు వచ్చాయి ఇప్పుడు కొడుకులకు వచ్చని మా ములకరపల్లి లోపల చూసుకోవాలి వచ్చే చూసుకోవాలి చెకింగ్ చేయాలి మా ఊర్లో

విద్యార్థులకు వానలు విరేచనాలయ్యాయి వెంటనే సాబార్లో బలిపెనలు గుర్తించారు వెంటనే పాఠశాలలోని విద్యార్థులకు అందించారు వైద్యులు తెలంగాణలోని ఈ నేపథ్యంలో సిద్దిపేట జిల్లా హన్మకుంటలో ముంతా తుఫాన్ ప్రభావంతో చరస్తాలోని చర్వులను కల్పిస్తున్నాయి దీంతో వాహనదారులకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది ముందా తుఫాన్ ఏదైనా భారీ వర్షానికి నేషనల్ హైవే రోడ్ కొట్టుకుపోయింది నాగర్ కర్నూలు జిల్లా కురిసిన భారీ వర్షానికి నేషనల్ హైవే రోడ్ కొట్టుకుపోయింది దీంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు మాజీ మంత్రి హరీష్ రావు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పరామర్శించారు హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మరణానంతరం కోకాపేట నివాసానికి వెళ్లి పరామర్శించారు బండి సంజయ్ ముందు దీంతో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది ఇక వరంగల్ నగరం మొత్తం అతలాకుపలమైంది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రకాళి రోడ్ వద్ద ఉన్న సరస్వతి కాలనీ నీట మునిగింది అలాగే వరంగల్ అండర్ బ్రిడ్జ్ రోడ్ కూడా పూర్తిగా నీట మునిగింది